గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము నివాసం ఉంటున్నాము. అంటే మేము 2001వ సంవత్సరంలో మజీద్ అనే వ్యక్తి ప్లాట్లు వేస్తే 42 కుటుంబాలు మేము ఇక్కడ తలా ఒక ప్లాట్ తీసుకొని, అప్పుడు మేము కొన్నప్పుడు ఇది మనిషి లోతు గొంతండి పొలం. ఆ పొలాన్ని మేము డెవలప్ చేసుకుంటూ మట్టి పోసుకొని, కరెంట్ లైన్లు వేసుకొని, రోడ్లు వేసుకొని, ఇవన్నీ చేసుకొని కొద్దిగా గొప్ప సంపాదించుకొని ఇల్లులు కట్టుకుంటే 2017వ సంవత్సరంలో మాకు నోటీస్ వచ్చిందండి. 2017వ సంవత్సరం నోటీస్ ఏంటని అడగ్గా, మేము శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ వారు మేము ఎప్పుడు 81లో వాళ్ళ దగ్గర డిగ్రీ అగ్రిమెంట్ చేయించుకున్నాము. 95లో డిగ్రీ వచ్చింది కాబట్టి మీరు మాకు 2013లో కూడా హైకోర్టులో డిగ్రీ వచ్చింది, మీరు ఖాళీ చేయాలి అని మాకు తెలియజేశారు. మేమేమంటామంటే 2001 నుంచి మాకు రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే మీకు 96 నుంచి 2013 వరకు హైకోర్టులో జరిగినప్పుడు మమ్మల్ని మాకెందుకు ఆ రోజు నోటీస్ పంపించలేదు? ఆ రోజు నోటీస్ పంపించుంటే ఇంత అన్యాయం జరిగి ఉండేది కదగా. 2001లోనే విరమించుకునేవాళ్ళుగా ప్లాట్లు కొనకుండా. అసలుకి మీకు ఆ రోజు డిగ్రీ వచ్చి ఉన్నది. మరి మీరిద్దరు కలిసి అన్యాయం చేసినట్టు అయిపోయింది కదా. ఇవాళ మీరు ఖాళీ చేయమని రోడ్లు కట్టుకుని ఎంత మేము ఖర్చు పెట్టుకుంటే ఆ రోజు మీరు మొత్తం కూడా 2 లక్షల రూపాయలు కొన్నారని తెలిసింది. మేము ఒక్కొక్కరు 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు పెట్టి ప్లాట్లు కొన్నాము. ఇవాళ కూలీ నాలి చేసుకొని సంపాదించుకున్న వాళ్ళు రోడ్డు మీద పడేస్తే ఇవాళ మా జీవితాలన్నీ ఏమైపోవాలా? ఇవాళ మాకు ఆత్మహత్యలు తప్ప ఇంకేరే శరణి కనపడట్లేదు, బతుకు కనపడట్లేదు. అందుకని మాకు గవర్నమెంట్ వారు న్యాయం చేసి మా యొక్క న్యాయబద్ధమైన కోరికను తీర్చి మా స్థలాలు మా ఇల్లులు మాకు ఉండేలాగా చూసి వారితో కూర్చొని వారు ఏదన్నా ఉంటే వాళ్ళు ఎవరైతే అగ్రిమెంట్ చేశారో ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు వాళ్ళు సెటిల్ చేసుకొని మమ్మల్ని వదిలిపెట్టవలసిందిగా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ప్రార్థిస్తున్నాం అందరికీ.